హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఎండలో కూర్చొని నేను తెల్లగడ్డలు అంటారు కదా, సో అవి అయితే వలుస్తున్నాను. అవి ఎక్కడో డబ్బాలో వేసినాను, అవన్నీ మొత్తం చెడిపోయాయి అనమాట. సో చెడిపోయినవన్నీ తీసేసి ఇలా వలిచి అయితే పెడుతున్నాను మంచిగా ఉన్నవన్నీ. ఇవి ఉన్నాయన్న సంగతి కూడా నాకు గుర్తులేదు. అవి ఉన్నవన్నీ అల్లం యాడ్ చేసి మొత్తం అంతా అల్లం పేస్ట్ లాగా పట్టేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అదంతా ఒక డబ్బాకైతే తీసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఎమర్జెన్సీ కావాలంటే అప్పుడప్పుడు మిక్సీకి వేసుకునేదాన్ని అల్లము అలాగే వెల్లుల్లి. కాకపోతే ఇప్పుడు అవి ఎలాగో పక్కన పడేయడం కన్నా ఇంకా మంచిగా ఉన్నవన్నీ ఇలా వలిచి పేస్ట్ చేసి పెట్టుకోవడం మేలు కదా అన్నట్టు ఇక్కడ మిక్సీకి పట్టేసి పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి కలిపి పక్కనైతే పెట్టాను బాక్స్లో. ఈ మనీ ప్లాంట్ అయితే బయట ఉండింది ఫ్రెండ్స్. ఆ మొక్క తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుందాంలే అన్నట్టు నేను ఈ చిన్న డబ్బా నాకు దొరికితే అందులో మట్టి అలాగే నీళ్లు వేసేసి ఆ మొక్క నేను నాటి లోపల పెట్టుకున్నాను కిటికీ దగ్గర. సో చూడ్డానికి కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అన్నట్టు లోపలైతే తెచ్చిపెట్టుకున్నాను. ఇది చాలా రోజులైంది నాటి, బయటే పెట్టేశాను, అది బతికినంత వరకు ఉండనీలే అన్నట్టు తీసుకొచ్చి ఇప్పుడైతే లో మొత్తం అంతా నీట్గా తుడిచేసి లోపలైతే పెట్టాను. ఇదైతే వెన్న ఫ్రెండ్స్, చాలా రోజులైంది. పాల మీద మీగడ ఉంటుంది కదా, అదంతా తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను అది నెయ్యి చేద్దాంలే అన్నట్టు చూస్తే మొత్తం గడ్డగట్టుకుపోయింది. సో ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ అంతా మొత్తం క్లీన్ చేసుకొని సామాన్లన్నీ కడిగేసిన కడిగేసే లోపు అది కొంచెం మెత్తబడి ఉంటుంది కదా అన్నట్టు ఇక్కడైతే పని చేసుకుంటున్నాను నేను. చాలా దాదాపు ఒక టూ మంత్స్ అయింది నేను దాన్ని మర్చిపోయి అట్లే పక్కన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మొత్తం గడ్డగట్టుకుపోయింది. సో దా అది నార్మల్ స్థితికి వచ్చేసరికి దాదాపు వన్ అవర్ టైం పట్టింది. అది కాకుండా దాంట్లో కొంచెం వాటర్ కూడా కలిపి పెట్టాను, నార్మల్ వాటర్, తొందరగా ఏమన్నా ఊడొచ్చేస్తుంది కదా అన్నట్టు. కానీ అది వన్ అవర్ టైం అయితే పట్టింది నాకు. నా వాయిస్ అయితే ఫుల్ చేంజ్ అయిపోయింది. నాకు జ్వరము, జలుబు, దగ్గు అన్నీ వచ్చేసాయి ఫ్రెండ్స్, దానివల్లే ఇలా ఉందన్నమాట. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నా వాయిస్ అర్థమైనా అర్థం కాకపోయినా. ప్రతి లేడీకి డైలీ లైఫ్ ఇలాగే ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరూ ఇంట్లో ఉంటున్నావు కదా, ఏం పని చేస్తున్నావు ఏం పని చేస్తున్నావు అని మాట్లాడతారు. కానీ ఆ ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకా నన్నైతే చాలా దారుణంగా మాట్లాడతారు, నువ్వు లడ్డు అలాగే మీ ఆయనే కదా మీకేం పని ఉంటుందని. సో ఉండేది కొద్దిమంది అయినా ఎవరికి తగిన పని వాళ్ళకైతే ఖచ్చితంగా ఉంటుంది. ఆ పని చేసుకునే వాళ్ళకే అర్థమవుతుంది. ఈ పని చేయడం కన్నా బయట ఏదైనా జాబ్ చేసుకోవడం బెటర్ ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక్కడైతే మొత్తం చూడండి, నా తిప్పలు మామూలుగా లేవు. మిక్సీకి వేసాను ఫ్రెండ్స్, మొత్తం అంతా కొంచెం కరిగింది కదా అన్నట్టు.
మొత్తం అన్ని గిన్నెలన్నీ తీసి ఒక్కొక్క గి ఒక్క గిన్నెలో సరిపోలేదు నాకు ఇవన్నీ అయితే. మామూలుగా అక్కడ మీకు ఒక చిన్న గోళం కనిపిస్తుంది కదా, దాంట్లో సరిపోతుందిలే అన్నట్టు దాంట్లో వేసాను. కానీ దాంట్లో సరిపోలేదు నెయ్యి, పొంగిపోతుంది అన్నట్టు మళ్ళీ ఇంకొక చిన్న గిన్నె తీసుకొచ్చి పక్కన ఉంది చూడండి, దాంట్లో వేసేసాను. మొత్తం అంతా కడిగి వెన్నంతా అందులో వేసేసాను. ఇది వరకు రోజుల్లో కవ్వం కట్టెతో చిలికేవాళ్ళు, ఇప్పుడు మనం స్టైల్గా మిక్సీలకు పట్టుకొని వెన్న తీసుకుంటున్నాము, తొందరగా అయిపోతుంది అని చెప్పి. కానీ ఇక్కడ మొత్తం గిన్నెలన్నీ నాశనం అయిపోతున్నాయి, అవన్నీ కడగాలంటే మళ్ళీ అదొక పెద్ద పని. ఇక్కడైతే నేను ఫైనల్గా వెన్న అయితే మొత్తం తీసేసి ఇలా స్టవ్ పైన అయితే పెట్టాను. నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి, ఒక టూ మినిట్స్కి ఒకసారి. నేనైతే కలుపుతూనే ఉన్నాను. దాదాపు పదహైదు నిమిషాలు టైం పట్టింది అది నాకు, అంటే ఇది నెయ్యి అని తెలియడానికి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మరిగిచ్చేసాను. మనం దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోతే అసలు నెయ్యి మంచిగా అంటే టేస్ట్ అస్సలు బాగుండదు, ఏదో చేదులాగా అట్లా అనిపిస్తుంది. నేనైతే పర్ఫెక్ట్ టైంలో అయితే స్టవ్ అనేది ఆపేసాను. ఆపేసినా కూడా ఆ స్టవ్ మీద నుంచి మొత్తం అంతా పొంగిపోయింది ఫ్రెండ్స్. చాలా ఉనింది నెయ్యి అయితే, మొత్తం అంతా కారిపోయింది కిందికి పొంగిపోయి ఆ పొంగులో నుంచే నెయ్యి అంతా బయటకు వచ్చేసింది. చూడండి ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో నెయ్యి. నాకు చాలా బాగా నచ్చింది నెయ్యి అయితే. ఆ రోజు ఈ నెయ్యితో వెంటనే పాయసం అనేది చేసి లడ్డుకైతే పెట్టాను. అంటే లడ్డు కోసమే కాదు, నా కోసం కూడా. కానీ లడ్డు ఎక్కువ పాయసం అనేది తింటాడు. నేను చాలా వరకు తగ్గించేసాను ఫ్రెండ్స్. ఒకప్పుడు చిన్నప్పుడు స్వీట్స్ అంటే చచ్చిపోయేదాన్ని, ఇప్పుడు అంత అసలు ఇష్టం అనే ఫీలింగే లేకుండా పోయింది. ఫైనల్గా అయితే నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. హెన్న, తలకి హెన్న ఉంటుంది కదా, సో ఆ హెన్న అనేది ఆర్డర్ చేశాను. అది చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది వరకు నేను అత్తర్ కంపెనీ వాళ్ళ తీసుకున్నాను, ఈసారి రిదీనా కంపెనీ వాళ్ళది తీసుకున్నాను. చాలా న్యాచురల్గా పంపించారు వాళ్ళైతే. సో నాకు ఆ ప్రోడక్ట్ అనేది చాలా బాగా నచ్చింది. అది పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను నా దగ్గర ఆల్రెడీ అత్తర్ కంపెనీ వాళ్ళదే ఇండిగో పౌడర్ ఉంది. సో ఆ పౌడర్ అనేది తలకనేది పెట్టుకుంటూ ఉన్నాను. ఈ మధ్య దాదాపు వన్ మంత్ అయిపోయింది. మొత్తము సైడ్స్ నాకు వైట్ హెయిర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఆ వైట్ హెయిర్ అనేది కవర్ చేసుకోవడానికి ఇవన్నీ ఈ తిప్పలన్నీ పడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఆ హెన్నా పౌడర్ తలకు మాత్రమే కాదు, మనం చేతికి మెహందీ లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా న్యాచురల్ ప్రోడక్ట్ వాళ్ళు ఇచ్చింది మాత్రం నాకు అది చాలా బాగా నచ్చింది. మనం చూడంగానే తెలుస్తుంది అది న్యాచురలా కాదా అన్నది. అంత పర్ఫెక్ట్గా వాళ్ళు పంపించారనమాట. సో చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మీషోలో చెక్ చేసి తీసుకోండి. ఇక్కడైతే మా వాడు అదే లడ్డు మొత్తం గోడ పైన పెన్సిల్తో అంతా రాసేసాడు ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన రోజు తిడుతున్నాడు, అది తుడుచు, వాడు వద్దంటే వాడికి పెన్సిళ్ళు పెన్నులు ఇస్తావు, వాడు మొత్తం అంతా గలీజ్ చేసి పెట్టాడని చెప్పి. సో నేను ఎంత వాడికి చెప్పినా వాడు వినడు. మొత్తం ఇలా గోడలంతా మొత్తం అంతా రాస్తూనే ఉంటాడు. ఇంకా మా ఆయనతో ఎందుకు వచ్చిన గొడవలే అన్నట్టు నేను ఇక్కడైతే నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఏమీ వేయలేదు. ఆల్రెడీ యూట్యూబ్లో చూశాను, పెన్సిల్ మరకలు ఎలా పోతాయి అది ఇది అని చెప్పి ఏవేవో చూపించారు. బట్ నేను ఇక్కడైతే సోప్ వాటరే తీసుకొని ఒక స్క్రబ్బర్కి ఇక్కడైతే కొంచెం రబ్ చేసి మొత్తం అంతా క్లీన్ చేశాను. పోయింది ఈజీగానే. సో అదంతా రబ్ చేసిన తర్వాత ఒక తడి బట్ట ఉంటుంది కదా, సో ఆ బట్టతో మొత్తం తుడిచేసాను అంతే. చాలా వరకు పోయింది. అక్కడక్కడ పెన్ను మరకలు మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఎలా పోగొట్టాలో అర్థం కాక ఇంకా వదిలేశాను. చూడండి ఎంత క్లియర్గా ఎంత నీట్గా పోయిందో. మా ఆయన రోజు సతాయిస్తున్నాడు, ఇంటి ఓనర్ వస్తే ఏమని అంటాడేమో అంటాడేమో అని చెప్పి, ఇది ఎక్కడ తలనొప్పిలే అని మొత్తం అయితే క్లీన్ చేసేసాను. మొత్తానికైతే పోయింది నీట్గానే. నేను తుడిచిన తడి మాత్రం అట్లే ఉండిపోయింది. ఇక్కడైతే అక్కడే ఆ పక్కన తుడిచిన పక్కనే ఒకటి ఇలా కబోర్డ్ ఉంటే ఆ కబోర్డ్ అనేది మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. వచ్చి టూ మంత్స్ అయిపోయింది కదా, ఎక్కువగా ఈ కబోర్డ్ మాత్రమే వాడుతూ ఉంటాము ప్రతిదానికి. ట్యాబ్లెట్స్ అవన్నీ ఇక్కడే వేస్తుంటాము. సో అందుకే ఒకసారి క్లీన్ చేద్దాంలే అన్నట్లు ఇక్కడ మొత్తం అంతా తీసేస్తున్నాను. ఈ పువ్వులు అయితే నేను డిమార్ట్లో తీసుకొచ్చాను. షోకి ఎక్కడైనా పెడదాంలే అని ఇక్కడ ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాక పక్కన పడేసాను వాటిని. అనవసరంగా తెచ్చానేమో అనిపించింది. ఊరికే మా ఆయన సైలెంట్గా ఉన్నాడు ఫ్రెండ్స్, అవి తీసుకో ఇవి తీసుకో అంటూనే ఉంటాడు. నేను చాలా తీసుకొచ్చాను, మీషోలోనే చాలా ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇది మా ఇల్లు కాదు కదా, ఇంకొన్ని రోజుల్లో ఇది ఖాళీ చేసేదానికి ఎందుకు ఇవన్నీ అంటించడం అన్నట్టు నేను ఏమీ డెకరేట్ చేయలేదు. ఇల్లు అయితే కొంచెం బోసిగా అనిపిస్తుంది నాకే, అయినా కూడా ఉండనీలే అన్నట్టు నేనైతే పట్టించుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు గోడల పైన ఏమైనా అంటిస్తే అవి మళ్ళీ మనమే పెయింటింగ్ కొట్టించి వెళ్ళాలంట. అది మంచిగా ఉన్నా లేకపోతే బాగోలేకపోయినా ఎలా అన్నా ఉండనివ్వండి, మొత్తానికైతే అవన్నీ మనమే చేసి వెళ్ళాలంట. దాని బదులు సైలెంట్గా ఉండడం మేలు కదా అని నేనైతే అసలు ఏమీ అంటించలేదు. తెలుసో తెలియకో ఒక్కటైతే హాల్లో బోసిగా ఉందన్నట్టు అంటించాను. ఇంకా వాళ్ళు చెప్పారని చెప్పి మా ఆయన అన్నప్పటి నుంచి ఇంకా ఎక్కడ ఏమీ అంటించలేదు. ఇలా ఓనర్స్ ఏదైనా అన్నప్పుడే అనిపిస్తుంది, అదే మన సొంత ఇల్లు అయితే మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు కదా, వీళ్ళతో ఒక మాట అనిపించుకునే అవసరం ఉండదు కదా అని. ఈ జన్మకు సొంత ఇల్లు కట్టుకునే అవకాశం ఉందో లేదో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్, అంత భయం వేస్తుంది. ప్రతిదీ రేట్లు పెరిగిపోయాయి. ఒక చిన్న రేకుల షెడ్డు కట్టుకోవాలన్నా కూడా త్రీ ల్యాక్స్ వరకే అడుగుతున్నారు. మన సొంత ఊర్లో ఒక సొంత ఇల్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. అది త్వరగా దేవుడు మాకు అవకాశం ఇస్తాడేమో అనుకుంటున్నాము. ఇక్కడైతే మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. ఎన్ని ట్యాబ్లెట్స్ చూడండి, చాలా వరకు అవి లడ్డువి మా ఆయనవి, ఇవే వాళ్ళిద్దరివే ఉన్నాయి ఆ సిరప్స్ అలాగే ట్యాబ్లెట్స్. ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి అంతా ఊడుస్తున్నాను అనమాట. మీరు బాగా గమనిస్తే అక్కడ టేబుల్ దగ్గర నేను చెత్త ఊడుస్తున్న దగ్గర గోడకి మొత్తం రంగు పోయింది కదా, సో అది వాళ్ళు ఉండగానే పోయింది. అది తగులుతుంటేనే పోతుంది ఫ్రెండ్స్. నార్మల్గా నేను ఇదే ప్లేస్లో చిన్నపిల్లల్ని కూర్చోబెట్టుకుంటాను ఈవినింగ్ టైంలో ట్యూషన్కి.
వాళ్ళు గోడ కానుకున్నా కూడా మొత్తం అంతా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇంకా అది సున్నమో మరి ఏంటో నాకైతే తెలియట్లేదు. మనం ఆనుకుంటే మాత్రం అవ్వడం లేదు, కానీ ఊడిపోతుంది మొత్తము.
నా దరిద్రం ఏంటో తెలియదు కానీ కరోనా టైంకి ముందు కూడా మేము టౌన్లో ఉన్నాము. అప్పుడు రెండు ఇల్లులో మూడు ఇల్లులో మారాం ఫ్రెండ్స్. అప్పుడు ఇట్లా పాత ఇంట్లలోనే ఉన్నాము. అంటే కొంచెం మంచిగా ఉన్న ఇళ్ళల్లో అయితే ఉండింది లేదు. ఇప్పుడు కూడా మా అంటే ఇప్పుడు మేము ట్యూషన్ కోసం అని చెప్పి ప్లేస్ బాగుండేది కావాలన్నట్టు ఈ ఇంట్లో చేరామన్నమాట. మా ఆయన వేరే ఇల్లు తీసుకుందాం అన్నాడు. నేనే మళ్ళీ దానికి రెంట్ పే చేయాలి, దీనికి రెంట్ పే చేయాలి, ఎందుకులే ఈ ఇల్లు కంఫర్ట్గానే ఉంది కదా అన్నట్టు ఇక్కడే ఉన్నాము. మాకంటూ ఒక సొంత ఇల్లు అనేది ఉండాలి అని అయితే చాలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మేము చచ్చిపోయేలోపు ఒక సొంత ఇల్లు కట్టుకుంటామో లేదో అన్నది ఒకటి భయంగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మాకు ఎలాంటి సపోర్ట్ లేదు ఎవరి సైడు కూడా. సో డబ్బులు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో అయితే లక్షలు లక్షలు పెట్టి ఒక ఇల్లు కట్టాలి అంటే చాలా కష్టము. అట్లీస్ట్ రేకుల షెడ్ వరకైనా వేసుకుందామని అయితే చాలా ట్రై చేస్తున్నాం. బట్ డబ్బులు అయితే అడ్జస్ట్ అవ్వట్లేదు. మేమే కాదు, మాలా చాలామంది ఉన్నారు పాపం ఇల్లు వాకిలి ఏమీ లేక ఎంతోమందితో మాటలు పడుతూ ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితులలో చిన్న బిడ్డలను పెట్టుకొని ఉన్న వాళ్ళు కూడా నేను చాలామందిని చూశాను. పాపం అనిపిస్తుంది. ఒక రకంగా వాళ్ళు కూడా నా పరిస్థితి ఫేస్ చేస్తున్నారు కదా, మేము అట్లీస్ట్ రెంట్ కట్టుకొని ఒక ఇంట్లోనైనా ఉండగలుగుతున్నాం, అలా లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా అనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఏదేమైనా మనకంటూ ఒక సొంత ఇల్లు అనేది చాలా అవసరం. మన గౌరవానికి కానివ్వండి, మనం తలదాచుకోవడానికి కానివ్వండి, నలుగురిలో మనం ఏదైనా మాట్లాడడానికి కానివ్వండి, మనకంటూ ఒక సొంత ఇల్లు అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటేనే మనకు వాల్యూ అనేది ఇస్తారు. లేకపోతే వీడెంత, వీడి బ్రతుకెంత అన్నట్లు మాట్లాడతారు. అది మన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా. అది నా నేను చాలా వరకు అవన్నీ ఫేస్ చేశాను కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర డబ్బు, ఇల్లు, వాకిలి, ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆస్తులు, అంతస్తులు, బంగారం ఇవన్నీ ఉంటే మనకు ఇచ్చే వాల్యూ వేరే ఉంటుంది. మన దగ్గర ఏమీ లేదంటే మనకి ఇచ్చే వాల్యూ కూడా వేరే ఉంటుంది. మనల్ని చాలామంది ఫంక్షన్లు కానివ్వండి, అంటే మన వాళ్ళే అన్ అన్నట్లు మనం ఏమైనా ఫీల్ అవుతామేమో అన్నట్లు పిలుస్తారు. వెళితే మాత్రం మనల్ని ఎంత చిన్నతనంగా చూస్తారంటే అది చెప్పలేం మాటల్లో. సో ఇవన్నీ నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను మాట్లాడిన మాటలు బోర్ కొట్టేసింటే క్షమించండి. ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.